ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు, లేదంటే ఒక టీవీ ఛానల్లో పనిచేసే ఒక జర్నలిస్ట్ కానీ, అదేవిధంగా ఏదో కంపెనీలో పనిచేసే ఒక కార్మికుడు కానీ, ఇలా ఏ సెక్టార్ చూసినటువంటి ఏ సెక్టార్, ఎనీ సెక్టార్, ఆఖరికి ఒక కిరాణా షాప్లో పనిచేసే ఒక బాయ్ కానీ, మనం ఇంటి నుంచి డబ్బా తీసుకొని వెళ్తాం, సద్ది తీసుకొని వెళ్తాం. మనం మనకెవ్వరు కూడా మనకు ఫుడ్ పెట్టరు. IT కంపెనీలో కూడా ఫుడ్ పెట్టరు. మన మధ్యలో బ్రేక్లో వచ్చేసి ఫుడ్ తింటాం, మీ అందరికీ తెలిసిందే. కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కమ్మటి భోజనం, రకరకాల రుచులతో భోజనం పెడతారు. అసలు ఏ ఇండస్ట్రీలో జరగదు తెలుసు, అది మీకు మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. పైగా వీళ్ళను కార్లలో, వెహికల్లలో ఎక్కించుకొని పోతారు, సమయానికి అక్కడ దించుతారు, షూటింగ్ చేయించుకుంటారు, మళ్ళీ సేఫ్గా ఇంటిగా ఇంటి దగ్గర దించుతారు. అంటే వాళ్ళు అనుకున్న పాయింట్ దగ్గర దించేస్తారు. ఇంత ఫెసిలిటీస్ ఉన్న ఫీల్డ్ ఏదైనా ఉందంటే, ఇంత సౌకర్యవంతంగా లావిష్గా ఏదైనా ఫీల్డ్ ఉందంటే అదొక సినిమా ఇండస్ట్రీ మాత్రమే. అసలు మన ఫుడ్ మనం పెట్టుకొని పని చేస్తాం, కానీ సినిమా ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి కార్మికుడికి ఫుడ్ ప్రొడ్యూసర్ ఫ్రీగా పెడతారు. ఎక్కడైనా జరుగుతుందా? ఏ ఫీల్డ్ అయినా జరుగుతుందా? ఇన్ని రకాలుగా వాళ్ళకు సేవ చేస్తున్నా కూడా ఇప్పటికి ఇంకా ప్రొడ్యూసర్ మీద వాళ్ళు నోటికొచ్చి మాట్లాడుతూ ఉంటారు. ప్రొడ్యూసర్ లేకుంటే ఇండస్ట్రీ లేదు. మరి అలాంటి ప్రొడ్యూసర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా యూనియన్ల మీద ఉంటుంది కదా, మరి ఎందుకు ఆలోచించట్లేదు?